అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికి నమస్తే, welcome to Manam TV. నేను మీ తిరుపతి. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కార్తీక్ అన్న కూడా ఈ వీడియోలో జాయిన్ అయ్యిండు. సో మొత్తానికి అహ్మదాబాద్కి సంబంధించినటువంటి ఎయిర్ ఇండియా విమానం కూలిపోయి దాదాపు 241 మంది ప్రాణం కోల్పోయినటువంటి ఘటన మనం అందరం విన్నాం, బాధపడ్డాం. ఆ విమానం కూలిపోయినటువంటి వీడియో కూడా మనం చూసినాము. నిజంగా చాలా బాధాకరమైనటువంటి అంశం. సో అహ్మదాబాద్కి సంబంధించినటువంటి ఘటన అయిపోయినటువంటి తర్వాత ఒక హెలికాప్టర్ కూలిపోయి కేదార్నాథ్లో దాదాపు 7 మంది ప్రాణాలు కోల్పోయినటువంటి అంశాన్ని కూడా మనం విన్నాం. అప్పుడు కూడా మనం బాధపడుతూ వచ్చినాం. సో ఇట్లా ఒక ఘటన తర్వాత ఇంకో ఘటన, ఒక ఘటన తర్వాత ఇంకో ఘటన, దాదాపు ఫ్లైట్లకు సంబంధించి హెలికాప్టర్లకు సంబంధించినటువంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఎందుకు విమానంలో సాంకేతిక లోపాలు వస్తున్నాయి? ఎందుకు విమానంలో పొగలు వస్తున్నాయి? ఎందుకు విమానంలో ఆటోమేటిక్ ఏసీలు బంద్ అవుతా ఉన్నాయి? ఎందుకు విమానంలో ఫెయిల్ అయిపోతూ ఉంది? ఎందుకు విమానంలో ఇంజన్ ఆఫ్ అవుతా ఉంది? పిన్ టు పిన్ కొంత డిస్కస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే అహ్మదాబాద్ ఘటన తర్వాత, కేదార్నాథ్ ఘటన తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్లో, ఏకంగా హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో స్పైస్జెట్కి సంబంధించినటువంటి విమానం ఇంజన్లో పొగలు వచ్చినాయట. అయితే తిరుపతికి వెళ్ళాలి విమానం నిన్న రాత్రి 7:30 గంటలకి, 7:30 గంటలకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి తిరుపతికి వెళ్లాల్సినటువంటి స్పైస్ జెట్ విమానం దాదాపు 60 మంది ప్యాసింజర్లతో కూడినటువంటి విమానం. ఆ విమానంలో దాదాపు 3 సార్లు ప్యాసింజర్లను కూర్చోబెట్టిరట, దింపిరట స్పైస్ జెట్కి సంబంధించినటువంటి సిబ్బంది. అయితే వాస్తవానికి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి తిరుపతికి పోవాల్సినటువంటి స్పైస్జెట్కి సంబంధించినటువంటి విమానం నిన్న రాత్రి 7:30 ప్రాంతంలో పోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ సాంకేతిక లోపాలు ఉన్నాయని చెప్పి, కొంత ప్రాబ్లం ఉన్నది, టెక్నికల్ ఇష్యూ ఉందని చెప్పి 7:30కి పోవాల్సినటువంటి విమానం కాస్త 3.5 గంటల సేపు ప్యాసింజర్లని విమానంలోనే కూర్చోబెట్టేటటువంటి కార్యక్రమం చేసినట్ట స్పైస్ జెట్కి సంబంధించినటువంటి సిబ్బంది. ఫస్ట్ 7:30కి బోర్డింగ్ ఉంటుంది. అక్కడ నుండి వాళ్ళు బోర్డింగ్ పాస్ తీసుకొని బోర్డింగ్ పాస్ చెక్ చేసిన తర్వాత ప్యాసింజర్లని విమానం దగ్గరికి తీసుకొచ్చిరట, విమానంలో కూర్చోబెట్టిరట. విమానంలో కూర్చోబెట్టినటువంటి 20 నిమిషాల తర్వాత ప్యాసింజర్లని సాంకేతిక లోపాలు ఉన్నాయి, చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, టెక్నికల్ ప్రాబ్లం ఉంది అని చెప్పి వాళ్ళని దింపేసినట. దింపేసి మళ్ళీ ఎయిర్పోర్ట్ దగ్గర కూర్చోబెట్టారు. ఎయిర్పోర్ట్ లోపల మళ్ళీ కూర్చోబెట్టారు. మళ్ళీ బస్సు వచ్చింది, బస్సులో ఎక్కించుకొని కూర్చోబెట్టిరట. రెండవసారి ఒక 20-30 నిమిషాల తర్వాత 8, 8:30 ప్రాంతంలో మళ్ళీ వాళ్ళని పిలిచిరట, మళ్ళీ తీసుకుపోయి కూర్చోబెట్టిరట. మళ్ళీ 20 నిమిషాల తర్వాత మళ్ళీ దించేసిరట. ఇంజన్ ప్రాబ్లం ఉందని చెప్పిరట. ఫస్ట్ ఏమో టెక్నికల్ ఇష్యూ, రెండోసారి ఇంజన్ ప్రాబ్లం అని చెప్పి తీసుకుపోయి మళ్ళీ లోపల కూర్చోబెట్టే ప్రయత్నం చేసిరట. ఇక తర్వాత ప్యాసింజర్లు ఆందోళనలో ఉంటారు కదా, ప్యాసింజర్లు కొంత అయోమయంలో ఉంటారు కదా, అరే ఏంది అసలు పోతుందా పోదా విమానం, మీ కథ ఏందని చెప్పి అడిగేసరికి, గట్టిగా క్వశ్చన్ చేసేసరికి ఏం చేయాలో అర్థం కాక, ఇప్పుడు బేసిక్గా ప్యాసింజర్లు తిరుపతి పోవాలి, వాళ్ళు ఫ్లైట్ టికెట్ ఎంత కాదన్నా 2500 3000 రూపాయలు ఫ్లైట్ టికెట్. అప్పుడే సడన్గా ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే 4000 5000 ఉన్నా కూడా తప్పదు కదా. మరి ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకున్నటువంటి వాళ్ళు ఫ్లైట్ పోకపోతే చెప్పండి, మా డబ్బులు మాకు రీఫండ్ చేయండి అని కూడా అడిగిరట. మా డబ్బులు మాకు రీఫండ్ చేయండి, ఇక ఫ్లైట్ పోకపోతే ఏం చేయాలని చెప్పి అడిగినప్పుడు అయితే వీళ్ళు ఏం కొత్త ఉపాయం ఏం కట్టారు తెలుసా, వీళ్ళు చిన్నగా తీసుకుపోయి లోపల కూర్చోబెట్టిరట. ఇక 10 నిమిషాలలో బయలుదేరుతుంది ఫ్లైట్, అక్కడ నుండి టేకాఫ్ అయిపోతే రండి అని చెప్పి 10 నిమిషాలలో పోతుంది అని చెప్పి మళ్ళీ బోర్డింగ్ పాస్ తీసుకొని పోయి ఫ్లైట్లో కూర్చోబెట్టిరట. స్పైస్ జెట్లో 60 మంది ప్యాసింజర్లు కూర్చోబెట్టినట్టుగా 10 నిమిషాలు బయలుదేరుతుంది అంత ఓకే అని చెప్పేసరికి ఇంజన్ స్టార్ట్ చేసి కొంత మూవ్ చేసుడుతో ఇంజన్లోకి వెళ్ళి పొగొచ్చిందట. పొగొచ్చేసరికి విమానం అక్కడికక్కడ నిలిపివేసేటటువంటి కార్యక్రమం చేసిర్రు. దాదాపు లోపడున్నటువంటి 60 మంది ప్యాసింజర్లు హుటాహుటిన బయటకు వచ్చేటటువంటి కార్యక్రమం చేసిర్రు. అయితే స్పైస్ జెట్కి సంబంధించినటువంటి విమానం నిన్న తిరుపతికి పోనటువంటి పరిస్థితి. సో ప్యాసింజర్లకు సంబంధించినటువంటి డబ్బులు వాళ్ళకు వాళ్ళకు రిఫండ్ కూడా చేసింది స్పైస్ జెట్కి సంబంధించినటువంటి సంస్థ అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సో అసలు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఏం జరిగింది, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో విమానంకి సంబంధించినటువంటి ఆ లోపం ఎందుకు వచ్చింది? సో ఓన్లీ శంషాబాదే కాదు, అహ్మదాబాద్కి సంబంధించినటువంటి విమానం కానివ్వండి, లేకపోతే ఈ మధ్య కాలంలో కొన్ని విమానాలలో కూడా ఎయిర్ ఇండియా విమానంలో పొగలు రావడం, మంటలు రావడం, తర్వాత విమానం పోతుంటేనే ముంబై దగ్గర అనుకుంటా విమానం పోతుంటేనే పైన మంటలు వస్తుంటే 300 మంది ప్యాసింజర్లు పైన ఎయిర్ ఇండియాకి సంబంధించిన విమానంలో ఉన్నారు. ఇమీడియట్లీ ఆ టేక్ ఆఫ్ చేసేటటువంటి కార్యక్రమం, అంటే ల్యాండ్ చేసేటటువంటి కార్యక్రమం చేసిరట. అసలు ఏం జరుగుతోంది పిన్ టు పిన్ డిస్కస్ చేద్దాం. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కార్తిక్ అన్న ఉన్నారు, కార్తిక్ అన్నతో మాట్లాడదాం. కార్తిక్ అన్న, సో మొత్తానికి స్పైస్ జెట్కి సంబంధించినటువంటి విమానం శంషాబాద్ ఎయిర్పోర్ట్లో తిరుపతి పోవాల్సినటువంటి విమానం, దాదాపు 60 మంది ప్యాసింజర్లు. కానీ 3 సార్లు ఏదో డ్రామా చేసిరట, కూసబెట్టిరు దించుడు, కూసబెట్టిరు దించుడు, రంగులరత్నం జాతరలు ఉంటుంది కదా అట్లా ఇక అటు తిప్పే తిప్పే కార్యక్రమం చేసిరు. అసలు ఏం జరిగింది శంషాబాద్లో? విమానం సాంకేతిక లోపాలకు గల కారణం ఏంది?
నిజానికి నువ్వు చెప్పావు అహ్మదాబాద్ ప్రమాదం చెప్పావు. దగ్గర దగ్గర ఇప్పటి వరకు అందుతున్న సమాచారం 179 మంది చనిపోయారు ప్రయాణికులు అయితే అది కుప్పకూలిపోవటం వల్ల అక్కడ ఏదో కాలేజీ, మెడికల్ కాలేజీ హాస్టల్లో ఉన్నటువంటి మెడికల్ అయితే మొత్తం అందరూ కలిపి ఇప్పటి వరకు 179 మంది చనిపోయారు. ఇప్పటి వరకు కూడా పూర్తిగా డిఎన్ఏ టెస్టులు కాలే, ఇంకా శవాలని కుటుంబాలకు కూడా అప్పచెప్పలే. ఆ ప్రమాదం మర్చిపోకముందే మరికొన్ని ప్రమాదాలు, కేదార్నాథ్ ప్రమాదం చెప్పావు, 7 చనిపోయారు అక్కడ హెలికాప్టర్ కుప్పకూలి.
అవును.
తర్వాత ఇప్పుడు బేగంపేట ఎయిర్పోర్ట్లోది, అది సారీ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మనకి న్యూస్ అంతా ఉంది.
అవును అవును.
ఈ మూడు పక్కన పెట్టేస్తే ఇంకొక కొన్ని ప్రమాదాలు కూడా, హాంకాంగ్ నుంచి ఢిల్లీ వస్తుందంట, అది బోయింగ్ ఫ్లైటే.
ఓకే.
ఆ ఫ్లైట్లో నిజానికి సేమ్ పొగ రావటం ఫలితంగా మధ్యలోకి వచ్చిన తర్వాత ఆ పొగలు రావటాన్ని గమనించినటువంటి ఎవరైతే పైలట్ ఉన్నారో వెంటనే దాన్ని తీసుకువెళ్ళి మళ్ళా ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసినటువంటి పరిస్థితి.
ఓకే.
ఢిల్లీ రావాలి, హాంకాంగ్ నుంచి ఢిల్లీ రావాలి, సేమ్ హాంకాంగ్ నుంచి వచ్చేటువంటి ఫ్లైట్ అది. అక్కడ ఆ ఫ్లైట్లో కూడా నువ్వు ఇందాక చెప్పినట్టు ఆ పొగరు రావటం, ఆ సెన్స్ గమనించి ఇంజన్లో ప్రాబ్లం వచ్చింది, ప్రధానంగా ఫ్యూయల్లో ప్రాబ్లం ఉందని చెప్పేసి ఇప్పటివరకు ఐడెంటిఫికేషన్ అయింది. ఇది మాత్రమే కాదు, అమెరికాలో ఇంకొక రకమైన ఫ్లైట్. ఇంకా నిజానికి ఇలాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావటం గతంలో కాదు, ఇంత చర్చ జరగల. ఇప్పుడు ఏంటంటే చర్చ జరుగుతుంది. మన అహ్మదాబాద్ ప్రమాదం తర్వాత ప్రతి చిన్న ఇష్యూ కూడా మీడియాలో చర్చగా మారుతుంది.
అవును.
ఇంతకుముందు కూడా విమానాలు చాలా టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావటం, చాలా ఇంజన్ ప్రాబ్లమ్స్ రావటం, ఇలాంటి రకరకాల వార్తలు మీడియా చర్చల దాకా రాలే.
అవును.
జనాలకి మనం సమాచారం ఇచ్చిన దాకా చర్చించే పల్ల. ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఇవాళ కొత్తదేం కాదు అది, గతంలో కూడా అనేక ఫ్లైట్లు జరుగుండొచ్చు, కానీ చర్చ దాకా వచ్చిండు. ఇప్పుడు నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, అసలు హెలికాప్టర్లు తయారు చేస్తున్న, విమానాలు తయారు చేస్తున్న కంపెనీలకి డాలర్లు మాత్రమే ముఖ్యమా, మౌలిక వసతులు దాంట్లో కల్పించబడుతున్నాయా లేదా, ప్రాణ రక్షణ కల్పించబడుతుందా లేదా? నిజానికి బోయింగ్ విమానాల గురించి ప్రత్యేకించి మాట్లాడుకోవాలి, ఎందుకంటే పెద్ద ప్రమాదం ఆ విమానాల నుంచి రాబోయే కాలంలో ఉంటుంది కాబట్టి.
ఎస్, అవును.
ఆ విమానాలు ఏంటంటే ఎక్కువ మంది పడతారు, ఎక్కువ స్పీడ్గా వెళ్తాయి.
అవును.
దానికోసం 2009లో తయారు చేయబడ్డాయి, 2011 నుంచి మార్కెట్లో ఉన్నాయి.
అంటే ఇంకోటి ఏంటంటే బోయింగ్ విమానంలో ఒక సపరేట్ స్పేస్ ఏంటంటే 10 గంటల వరకు మాత్రమే ఫ్లై చేయాలి విమానం మినిమం. అంటే ఎక్కువ డిస్టెన్స్ కాకుండా 10 గంటల లోపే, అంటే 10 అవర్స్ ఉంటుంది కదన్న, 10 అవర్స్ జర్నీ ఉంటుంది కదన్న. 10 అవర్స్ జర్నీలోనే ఒక 200 250 మంది పడేటటువంటి కెపాసిటీ ఉన్నటువంటి బోయింగ్ విమానం. బోయింగ్ విమానాలలో సపరేట్ సపరేట్ జోన్స్ ఉంటాయట. 300 మంది కెపాసిటీతో విమానం ఉంటుందట, 320 మందితో.
అదే ఇప్పుడు డ్రీమ్ లైన్ అని ఒకటి వచ్చింది.
అవును అవును అవును.
ఇప్పుడు ఈ డ్రీమ్ లైన్ మొన్న అహ్మదాబాద్లో కూడా కోల్పోయింది డ్రీమ్ లైన్. ఈ డ్రీమ్ లైన్ కాదు, ఇది డెత్ లైన్ అని చెప్పేసి ఈ డ్రీమ్ లైన్ ప్రాజెక్ట్లో చీఫ్ ఇంజనీర్గా ఉన్నటువంటి వ్యక్తి బయటకు వచ్చి మాట్లాడాడు, మీడియాకి ఇంటర్వ్యూ ఇచ్చాడు. తర్వాత అతను ఆత్మహత్య చేసుకోబడ్డాడు. ఆత్మహత్య హత్య ఇది మనకి, కానీ ఆత్మహత్య చేసుకోబడ్డాడు. ఈ డ్రీమ్ లైన్ ప్రాజెక్ట్లో పనిచేసి ఇది కరెక్ట్ కాదు, సేఫ్ కాదు, ఈ స్పీడ్ కానీ సేఫ్ కాదు అని చెప్పేసి చెప్పినటువంటి, కనీసం ఇంజన్లో మాడు వాసన వస్తుంది, ఇంజన్లో మాడు వాసన వస్తుంది అని అనేక సంచలన విషయాలు ఇంటర్నేషనల్ మీడియా కథనాల్లో ఇచ్చినందుకు గాను అతను ఆత్మహత్య చేసుకున్నాడని వార్త. మరి తర్వాత హత్య చేశారా అంటే ఆ విషయం బయట రాకుండా, అంటే అక్కడ ఇంజనీర్లు చాలా మంది కూడా దాంట్లో పనిచేసి వచ్చిన వాళ్ళు చెప్పేది ఏంటంటే బోయింగ్ విమానాలు రక్షణ కాదు, ఏదో ఒకనాడు ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంటుందని చెప్పారు.
ఓకే. ఓకే.
నిజానికి కొన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆ ప్రమాదాలు కానొస్తూ ఉన్నాయి, వరుసగా కానొస్తూ ఉన్నాయి. వరుసగా కానొస్తున్న దాని ప్రకారం ఇప్పుడైతే బోయింగ్ 786 అని చెప్పేసి అహ్మదాబాద్లో 787 ఏదైతే ప్రమాదాన్ని చేరుకుందో సేమ్ విమానం నిందా చెప్పిన హాంకాంగ్ టు ఢిల్లీ.
హ్మ్.
ఇది మాత్రమే కాదు, అనేక విమానాలు. ఇప్పుడు నిన్న కేంద్ర మంత్రి ఆయన పర్యటించాల్సిన హెలికాప్టర్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావటం వల్ల ఆయన పర్యటన రద్దు చేసుకున్నారు.
హ్మ్. అవును. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి హెలికాప్టర్ కూడా ప్రతిసారి ఏదో ఒక లోపం అట.
కాబట్టి ఎస్, చంద్రబాబు నాయుడు గారు ప్రయాణించే హెలికాప్టర్
ప్రతిసారి ఏదో ఒక లోపం అయితే డీజీపీ గారు ఇంటెలిజెన్స్ చీఫ్కి ఒక ఆర్డర్ పాస్ చేసిర్రు. అసలు ఈ హెలికాప్టర్లో తిరగాలనా వద్దా, ఈ హెలికాప్టర్లో ప్రయాణించాలనా వద్దా, ఈ హెలికాప్టర్ తిరుగుతుందా తిరగదా, పనిచేస్తుందా పనిచేయదా అసలు.
అంటే సెలబ్రిటీలకి విఐపీలకి ఇచ్చేటువంటి హెలికాప్టర్స్లోనే సాంకేతిక లోపాలు కనపడుతున్నాయంటే ఇక సామాన్యుడికి ఎక్కడ రక్షణ ఉంది?
హ్మ్. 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 హ్మ్.
సామాన్యుడు ప్రయాణించే విమానాల్లోనూ చిన్నపాటి హెలికాప్టర్లోనూ ఎక్కడ రక్షణ ఉన్నట్టు లెక్క?
హ్మ్. వాస్తవానికి ఇక్కడ పాయింట్ ఏంటంటే మనలాంటి సామాన్యం కూడా మనము విమానంలో పోవాలని ఎందుకు అనుకుంటామంటే టైం. ఇప్పుడు మనం ఇక్కడ నుండి హైదరాబాద్ నుండి తిరుపతి పోవాలంటే మినిమం ఒక 20 అవర్స్ పడుతుంది అన్న.
అవును, ఇక్కడ నుంచి తిరుపతి పోవటానికి 14 గంటలు 13 గంటలు.
ఒక 20 అవర్స్, 14, 15 గంటలు పడుతుంది అనుకుందాం. ఓ 15 గంటలు అంటే విమానంలో గంటలో పోవచ్చు.
ఎస్
మనం ఎప్పుడైనా టైం కదా చూసేది, మనం న్యూస్ అవుతూ ఉంటాం, అదొకటి షెడ్యూల్ ఉంటుంది.
ఎస్ యాక్చువల్గా సామాన్యుడు కూడా విమానాన్ని చూజ్ చేసుకోవడానికి ఉన్నటువంటి ఏకైక కారణం ఏంటంటే ఖర్చు అయినప్పటికీ కూడా స్పీడ్గా వెళ్తాం, సేఫ్గా వెళ్తాం.
స్పీడ్గా వెళ్తాం, అవును, టైం కలిసి వస్తుంది.
ఇప్పుడు రోడ్డు మీద బస్సు వెళ్తే ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంటుంది.
అవును
తర్వాత ట్రైన్లు కూడా ఈ మధ్య ప్రమాదాలు వరుసగా వింటున్నాం.
అవును.
కానీ విమానాల్లో సేఫ్గా ఉంటుంది అనేది ఒక అంచనా ఇప్పటి వరకు ఉండే. ఎందుకంటే రెగ్యులర్గా ప్రమాదాలు విమానాల గురించి చర్చించబడవు కదా, తెలవవు కదా ప్రజలకి, ప్రజల దాకా రావు కదా.
అవును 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 అవును.
కాబట్టి ఏదో అహ్మదాబాద్లో పెద్ద ప్రమాదం జరిగింది కాబట్టి వందలాది మంది చనిపోయారు కాబట్టి ఆ విమాన ప్రమాదం చర్చకు రావటం వల్ల ఇలాంటి చిన్న చిన్న ప్రమాదాలు కూడా ఇప్పుడు చర్చలో ఉంటున్నాయి.
హ్మ్.
కానీ ఈ ప్రమాదాలన్నీ గతంలో ఈ టెక్నికల్ కారణాలు, ఇంజన్ ప్రాబ్లమ్స్ చర్చకు రావు కదా.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి నేను చాలా క్లియర్గా చెప్పేది ఏంటంటే ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సింది విమానాలు సేఫ్ ఏం కాదు.
హ్మ్. హ్మ్.
నిన్న ఇంకొక చోట కూడా ఇక్కడ షార్జా అనుకుంటా I think, ఒక బోయింగ్ విమానం స్టార్ట్ అయిందంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టార్ట్ అయిన తర్వాత ఫ్యూయల్లో ప్రాబ్లం గమనించేసి ఆ ఫ్యూయల్లో మొత్తాన్ని కూడా సముద్రంలో పారబోసి మళ్ళా సేఫ్గా వచ్చి వెనక్కి వచ్చి ల్యాండింగ్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఇది ఇంకొక వార్త.
అవును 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 అవును.
సో ఇలాంటి అనేక వార్తలు వింటున్నప్పుడు, చీఫ్ ఇంజనీర్ల ఇంటర్వ్యూలు పాతవి చూస్తున్నప్పుడు, విజిల్ బ్లోయర్స్ రిపోర్ట్స్ చూస్తున్నప్పుడు విమానాలు సేఫ్ జోన్లో లేవు, కేవలం డాలర్ల వ్యాట్లో ఉన్నాయి తప్ప కనీస రక్షణ కూడా సామాన్యుడికి విమానాల్లో కల్పించబడటం లేదు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే ఇన్నాళ్ళు ఈ చర్చకు రాకపోవడానికి ఏంటంటే పదే పదే ప్రమాదాలు పెద్ద ఎత్తున జరగలేదు కాబట్టి.
ఓకే.
కానీ 2011 నుంచి తయారు చేయబడ్డ ఇవి విమానాలు ఇవాళ దశాబ్ద కాలం గడిచిపోయిన తర్వాత 15 సంవత్సరాలు అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రమాదాలు ఒక్కోటి బయటకు వస్తూ ఉన్నాయి, దాంట్లో ఉన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కోటి బయటకు వస్తూ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ఏది ఏమైనా సేఫ్ జోన్ లేదు అనేటువంటిది.
హ్మ్.
మనం టైం జోన్ సహజంగా సామాన్యులు ఏంటంటే ఒక్కసారైనా విమానం ఎక్కాలి, ఒక్కసారైనా విమానం ఎక్కి ప్రయాణించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సహజంగా మనిషికి ఉండేటువంటి సహజ లక్షణం అది.
హ్మ్.
కొద్ది ఖర్చు అయినా బాధలేదు, నేను నా కుటుంబం విమానం ఎక్కాలి, సెల్ఫీ దిగాలి, ఫేస్బుక్లో ట్విట్టర్లో పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. అంటే బేసిక్గా ఒక సినిమాలో ఉంటది, నాకు తెలిసి మన్మధుడు సినిమాలో అనుకుంటా, బ్రహ్మానందం కూర్చున్నప్పుడు చెప్తాడు అన్నట్టు, విమానం ఎక్కాలంటే అదృష్టం ఉండాలి అనే ఒక మాట అన్నప్పుడు దిగాలంటే కూడా అదృష్టం ఉండాలి అని అంటా ఉంటారు. ఇప్పుడు నిజం అదే అనిపిస్తుంది.
ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే విమానాలు చాలా టెక్నికల్ వాల్యూస్తో రూపొందించారు. ఎందుకంటే రోడ్డు మీద బస్సు అనుకో, ఏదైనా ఇంజన్ ప్రాబ్లం వచ్చిందో ఇంకో ప్రాబ్లం వచ్చిందో రోడ్డు మీద బస్సు ఆపేసి దింపేసి వేరే వెహికల్ ఇచ్చి పంపిస్తారు.
అవును.
లేదు బస్సు కాదు వేరే వెహికల్, కారు, బండి, ఇంకే ప్రాబ్లం వచ్చినా సరే దాన్ని ఆ రోడ్డు పక్కన పడేసి వేరే వెహికల్ చూసుకుని వెళ్ళిపోవచ్చు.
అవును.
కానీ విమానాలకు ఆప్షన్ ఉండదు. ఒక్కసారి ఆకాశంలో పోయిన తర్వాత ప్రాణాలు గాల్లో ఉన్నట్టే.
అవును.
అది సేఫ్గా ల్యాండ్ అయితేనే ల్యాండ్ అయినట్టు.
అవును.
ఆ విమానం ఆకాశంలో ఆపి దింపేసి ఇంకో విమానం ఎక్కడానికి ఉండదు కదా అది.
ఉండదు కదా.
కాబట్టి గాల్లోకి ప్రాణాలు పోతున్నట్టే. కాబట్టి విమానాలకు ఆప్షన్ ఉండదు. కాబట్టి ఖచ్చితంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఇప్పుడు ట్రైన్కి కూడా కొద్ది గంట గంటకి స్టేషన్ ఉంటుంది.
అవును.
ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ స్టేషన్లో దిగిపోవచ్చు.
అవును.
కానీ ఇక్కడ ఆ ప్రాబ్లం ఇక్కడ అవకాశమే లేదు. అవకాశమే లేదు కాబట్టి విమానాన్ని ఖచ్చితంగా చాలా వాల్యూస్తో క్రియేట్ చేయాలి. కానీ అది జరగట్లేదు అనేది తెలుస్తూ ఉంది. నిన్న శంషాబాద్లో కూడా నువ్వు చెప్పినట్టు స్పైస్ జెట్ సంబంధించిన విమానం.
స్పైస్ జెట్.
అది కంపెనీలన్నీ పేర్లు మారుతాయి. ఎయిర్ ఇండియా అయినా, స్పైస్ జెట్ అయినా, ఇంకోటైనా ఇంకోటైనా కంపెనీలు పేర్లు మారుతాయి. ఈవెన్ దో బ్రిటిష్ ఎయిర్లైన్స్ అయినా వీళ్ళంతా కొనేది ఈ కంపెనీ నుంచే, ఈ బోయింగ్ కంపెనీ నుంచే, ఇంకో కంపెనీ నుంచే, వీళ్ళ నుంచే.
అవును.
ఈ అమెరికా సంబంధించిన కంపెనీ బోయింగ్ కంపెనీ అమెరికాలో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉంటుంది. సో కాబట్టి ఇవన్నీ కూడా బోయింగ్ విమానాలైనా ఇంకొక విమానాలైనా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కొన్నే కానీ వాటిని తీసుకొని ఎయిర్లైన్స్ నడుపుతూ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడేమి మొన్న అహ్మదాబాద్లో జరిగిన ప్రమాదం టాటా గ్రూప్ తయారు చేసిన విమానం ఏం కాదు, అది టాటా గ్రూప్ కొనుగోలు చేసి నడుపుతూ ఉంది అంతే.
ఓకే.
కాబట్టి 2017లో కొనుగోలు చేశారు అహ్మదాబాద్లో జరిగినటువంటి ప్రమాదం జరిగినటువంటి విమానం.
అవును. అవును. ఆల్రెడీ ఆ విమానం 2-3 సార్లు ఏదో సాంకేతిక లోపాలు కూడా వచ్చినాయట గతంలో.
ఎస్ ఎస్ మొన్న కూడా అహ్మదాబాద్లో టేకాఫ్ చేసేటప్పుడు కూడా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అంట కదా.
అవును.
టేకాఫ్ ఆ ప్రమాదాన్ని దాచేసి టేకాఫ్ చేసేసారు, అది మొత్తానికి ప్రాణాన్ని తీసేసింది.
Yeah.
కానీ ఏది ఏమైనా దీని మీద సమగ్రమైన దర్యాప్తు జరగాలి.
Yeah.
ప్రపంచవ్యాప్తంగా కూడా విమానాల భద్రత, హెలికాప్టర్ల భద్రత, గాల్లో సామాన్యుల భద్రత మీద ఖచ్చితంగా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరగాల్సిన అవసరం అయితే ఉంది.
Yeah, thank you so much Karthik అన్న. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి స్పైస్ జెట్కి సంబంధించినటువంటి విమానం ఒకటే కాదు, అనేకమైనటువంటి కీలకమైన అంశాలు జరుగుతూ ఉన్నాయి. ఏదున్నా కూడా సో ఈ విమానం కొంత భద్రత ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. సామాన్యం ప్రయాణించేది ఫస్ట్ టైం ఒకటి, తర్వాత సేఫ్గా పోతాం కదా అనేటటువంటి ఆలోచన ఒకటి.
మనం ప్రయాణికులు కూడా విజయం చేద్దాం. మీరు విమానంలో ఎదుర్కొన్న ఇబ్బందుల మీద మనం టీవీ జనం ముందుకు తీసుకురావడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే విమానాల భద్రత మీద చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉందని మనం టీవీ భావిస్తుంది. మీకు ఎదురైన చేదు అనుభవాలు, మీరు విమానం ఎక్కినప్పుడు మీకు ఎదురైన చేదు అనుభవాల మీద దయచేసి బయటకు వచ్చి మాట్లాడండి. మనం టీవీ మీ వాయిస్ ఇవ్వడానికి రెడీగా ఉంది. మీరు వీడియో చేసి మాకు పెట్టినా సరే, లేదా మీరు వచ్చి మా స్టూడియోలో మాట్లాడినా సరే, మీరు పడ్డ బాధలు, మీరు పడ్డ కష్టాలు జనాన్ని చూపించడానికి సిద్ధంగా ఉన్నాం.
యా, చూద్దాం ఏం జరగబోతుంది.